నమస్తే, welcome to Apollo ఆరోగ్యమస్తు. ఇవాళ మనం ఒక కొత్త టాపిక్ ఇంటర్వెన్షనల్ రేడియాలజీ గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. అలా అంటే ఏంటి, అది ఎలా చేస్తారో, దానివల్ల ప్రయోజనాలు ఏంటి, అదేవిధంగా వాస్కులర్ సమస్యల గురించి కూడా మనతో పాటు మాట్లాడదాం. మనతో పాటు డాక్టర్ ఉన్నారు అపోలో హాస్పిటల్స్ హైదరాబాద్ నుంచి డాక్టర్ సురేష్ గిర్గాని గారు. సో మీరు కూడా ఏమైనా సందేహాలు ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్లో కాల్ చేసి క్లారిఫై చేసుకోవచ్చు. నేరుగా డాక్టర్ గారితోనే మాట్లాడి. డాక్టర్ గారు నమస్కారం అండి.
నమస్తే అండి, నేను doctor Suresh Girgani, intervention radiologist at Apollo Hospital Jubilee Hills.
సరే, ఇంటర్వెన్షనల్ రేడియాలజీ అసలు అంటే ఏంటి చెప్తారా ఒకసారి?
సో రేడియాలజీని ఉపయోగించి, అంటే రేడియాలజీ టెక్నిక్స్ ఉపయోగించి సిటీ స్కాన్, దాని తర్వాత అల్ట్రాసౌండ్, దాని తర్వాత cath lab, angiography system, fluoroscopy, వీటిని ఉపయోగించి మనం ఎటువంటి కుట్టు కోత లేకుండా వివిధ రకాలైనటువంటి అవయవాల్లో ఉన్నటువంటి జబ్బులను ట్రీట్ చేయడం అన్నమాట. అంటే మనం ఒక సర్జరీ, కన్వెన్షనల్ సర్జరీకి ఇది ఒక ఆల్టర్నేటివ్, ఒక ప్రత్యం ప్రత్యామ్నాయం లాగా చెప్పుకోవచ్చు అనమాట. సో దీంట్లో ఏం చేస్తామంటే సన్నటి ట్యూబ్స్ లేదంటే వైర్స్ లాంటివి తొడ ద్వారా లేదంటే డైరెక్ట్ ఆర్గాన్ మీద ఏదైనా స్కాన్ స్కాన్లో చూస్తూ, ఐదర్ యాంజియోగ్రఫీలో కానీ ఫ్లోరోస్కోపీలో కానీ లేదంటే అల్ట్రాసౌండ్లో కానీ సిటీలో కానీ చూసుకుంటూ మనము దాంట్లో అటువంటి జబ్బును డైరెక్ట్గా మనం ట్రీట్ చేస్తాం అన్నమాట. సో దీంట్లో ఏంటంటే అలా చేస్తున్నప్పుడు మేజర్ కుట్టు కోత అనేది ఉండదు, చిన్న పిన్ హోల్ ఇన్సిషన్ ద్వారా చేస్తాం అన్ని ట్రీట్మెంట్స్ కూడా. సో దీన్ని ఇంటర్వెన్షన్ రేడియాలజీ అంటారు. గత పది పదిహేను సంవత్సరాల నుంచి చాలా మనకు వినియోగంలో నుంచి వచ్చిందనమాట. ఇది one of the advance specialities of the medicine అని చెప్పొచ్చు.
ఓకే, అంటే లేజర్ అంటారు, లేజర్ ట్రీట్మెంట్ అంటారు, అది ఇది సేమ్ కదా
దీంట్లో లేజర్ అంటే అంటే మనకు లేజర్ అనే పరికరం బయట నుంచి ఉంటుంది.
సార్?
దీంట్లో మనం యాక్చువల్గా ఆ ట్రీట్మెంట్ చేసేటువంటి అవయవ పరికరాన్ని దాన్ని అవ మనం అవయవంలోకి చొప్పిస్తాం అనమాట.
ఓ
సో లేజర్ అనేది స్కిన్ పైన ఉంటుంది, దీంట్లో స్కిన్ నుంచి ఎంటర్ చేస్తాము. బట్ ఇదేంటంటే మనకు హార్ట్కి స్టెంట్ వేసిన మాదిరి మనం తొడ నుంచి ఒక వైర్ కానీ క్యాథెటర్ కానీ తీసుకెళ్ళి ఆ అవయవంలో ఉన్న జబ్బుని కంప్లీట్గా మనం క్యూర్ చేయడం జరుగుతుంది.
ఆహా, పర్టికులర్గా దేనికోసమే అంటూ ఇది వాడతారా? ఏ ఏ సర్జరీ చేయాలనుకున్నా సరే వాడొచ్చా బాడీలో ఎక్కడైనా? దేని?
బాడీలో వివిధ రకాలటువంటి జబ్బులు ఉన్నాయండి, కొన్ని స్పెసిఫిక్ జబ్బులు. ఆ జబ్బులకి ఇప్పటి వరకు మనకి ఇంటర్వెన్షన్ రేడియాలజీ ద్వారా మనకి సొల్యూషన్ అయితే ఉంది.
ఓకే,
కొన్నిటి కంప్లీట్ క్యూర్ సొల్యూషన్ ఉంది, కొన్నిటికి జబ్బును మనం ఆపొచ్చు, పెరగకుండా ఆపొచ్చు. సో అలా చాలా వరకు జబ్బులు ఉన్నాయి, అవేంటో మనం వివరంగా తెలుసుకోవచ్చు.
రైట్.
యా
అంటే మరి ఇప్పుడు ఈ కుట్టు కోతతో పోలిస్తే, అంటే ఓపెన్ సర్జరీతో పోలిస్తే మరి దీనివల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి, ఎందుకు ఇది చేయాలి?
యా ఇంటర్వెన్షన్ రేడియాలజీ నేను చెప్పినట్టు because మనం మేజర్ ఆపరేషన్ చేయట్లేదు కాబట్టి first of all major advantage ఏంటంటే అండి, as compare to conventional therapies, conventional సర్జరీతో compare చేస్తే పేషెంట్ రికవరీ టైం అనేది ఫాస్ట్ ఉంటుంది. రికవరీ టైం అనేది ఫాస్ట్ ఉంటుంది, తొందరగా కోలుకోవచ్చు. దాని తర్వాత తొందరగా తన దైనందిన కార్యక్రమాలు ఏవైతున్నాయో అవన్నీ తొందరగా చేసుకోవచ్చు. దాని తర్వాత నొప్పి తక్కువ ఉంటుంది. దాని తర్వాత కొన్నిసార్లు కాస్ట్ ఎఫెక్టివ్ కూడా ఉండొచ్చు, ఎందుకంటే ఇన్ని రోజులు మన ఫంక్షనాలిటీ అనేది తొందరగా రికవర్ అవుతున్నారు కాబట్టి కొన్నిసార్లు ఓవరాల్ ట్రీట్మెంట్ కాస్ట్ కూడా తగ్గొచ్చు. దాని తర్వాత పేషెంట్ బయటకు చూడడానికి ఎటువంటి కూడా స్కార్స్ అనేటివి ఉండవు. అది కూడా ఒకటి మేజర్ అడ్వాంటేజ్ ఈ ట్రీట్మెంట్లలో.
ఓకే, మరి అంత మేజర్ అంత మేజర్ అడ్వాంటేజ్ దీంట్లో కనిపిస్తుంది.
యా yeah yeah
side effects కూడా ఏమైనా ఉంటాయా?
సైడ్ ఎఫెక్ట్స్ అంటే మనము చేసే ఆర్గన్ బట్టి ఉంటుందండి, చేసే జబ్బుని బట్టి ఉంటుంది. సో బ్రెయిన్లో అయితే సైడ్ ఎఫెక్ట్స్ ఉండే అవకాశం ఉంటుంది బ్రెయిన్ ట్రీట్మెంట్లో, బ్రెయిన్కి సంబంధించిన వ్యాధులకు సంబంధించి. మిగతా బ్రెయిన్ కాకుండా మిగతా సిస్టమ్స్ యూజువల్గా సైడ్ ఎఫెక్ట్స్ అనేవి తక్కువ ఉంటాయి.
ఓకే, సో కొన్ని సందర్భాల్లో ఈ ధమనులు లేదా సిరలు బ్లాక్ అవుతూ ఉంటాయి.
యా
ఆ టైంలో దీనివల్ల ప్రయోజనం ఎలా ఉంటుంది?
యా మంచి క్వశ్చన్ అండి. సో ధమనులు సిరలు అంటే ఆ ఆర్టరీస్, మంచి రక్తం క్యారీ చేసే వాటిని మనం ధమనులు అంటాం, చెడు రక్తం క్యారీ చేసే వాటిని వెయిన్స్ అని అంటాం. సో మంచి రక్తం సంబంధించిన రక్తనాళాలు బ్లాక్ అయినప్పుడు వచ్చేటువంటి డిసీజెస్ ఏవైతున్నాయో అవి మనకు తల నుంచి కాలు వరకు ఏదైనా ఉండొచ్చు. సపోజ్ మనకు తల నుంచి తీసుకుంటే బ్రెయిన్ స్ట్రోక్ అంటాం, పక్షవాతం. పక్షవాతం ఎందుకు వస్తుంది? రక్త సరఫరా తగ్గడం వల్ల వస్తుంది, లేదంటే బ్రెయిన్లో రక్తం బ్లీడింగ్ కావడం వల్ల వస్తుంది. ఈ రెండు కండిషన్స్లో కూడా మనకి ఇంటర్వెన్షన్ రేడియాలజీ ట్రీట్మెంట్స్ అనేటివి ఎటువంటి ఓపెన్ సర్జరీ లేకుండా చేసే అవకాశం ఉంటుంది. సో దీన్ని బ్రెయిన్ స్ట్రోక్ని మనం ట్రీట్మెంట్ చేయొచ్చు ఇంటర్వెన్షన్ రేడియాలజీ ట్రీట్మెంట్స్ ద్వారా. దాంట్లో ఏం చేస్తామంటే ఈ రక్తనాళం బ్లాక్ అయినప్పుడు ఈ తొడ నుంచి ఒక చిన్న పరికరాన్ని చొప్పించి యాంజియోగ్రఫిక్ ఫ్లోరోస్కోపిక్ మెథడ్లో చూస్తూ పేషెంట్ కాన్షియసే ఉంటారు, మత్తు ఏమి ఇవ్వకుండానే.
ఓ
సో దాంట్లో మనం ఈ పరికరాన్ని బ్రెయిన్ వరకు తీసుకెళ్ళి ఆ క్లాట్ ఏదైతుందో దాన్ని మనం లాగేయడం జరుగుతుంది. సో వెంటనే రక్త సరఫరా పునరుద్ధరించబడి పేషెంట్కి వెంటనే కాలు చేయి వెంటనే ఎప్పుడైతే పక్షవాతం వచ్చారో వాళ్ళందరూ కూడా ఇంప్రూవ్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే దీనికి ఏంటంటే ఒకటి రెండు మేజర్ లిమిటేషన్స్ ఏంటంటే టైం డిపెండెంట్ ట్రీట్మెంట్ అనమాట అది.
సార్, అది కంటిన్యూ చేసే ముందు నాకు డౌట్ వచ్చింది.
యా
కాన్షియస్గానే ఉంటారంటున్నారు, మరి నొప్పి ఉంటుందా ఆ టైంలో?
అంటే మనం అది that is the మనకు అడ్వాంటేజ్ ఆఫ్ ఇంటర్వెన్షన్ రేడియాలజీ. మనం ఏదైతే చేస్తున్నామో అది డైరెక్ట్ ఆర్గాన్ మీద చేయకుండా దూరం నుంచి చొప్పిస్తాం అనమాట. సో ఇప్పుడు బ్రెయిన్కి ఉందంటే కూడా మనం తొడ నుంచి లేదంటే చేయి నుంచి ఆ పరికరాన్ని పంపిస్తాం. ఎక్కడైతే మనం పరికరాన్ని పంపిస్తామో అక్కడ మనం లోకల్ అనెస్థీషియా ఇవ్వడం జరుగుతుంది. సో దాని ద్వారా పేషెంట్ నొప్పి అనేది తెలియదు. మనం ట్రీట్మెంట్స్ అన్ని కూడా పేషెంట్ని పేషెంట్తో మాట్లాడుతూ చేయొచ్చు ఈ ట్రీట్మెంట్స్ అన్నీ కూడా.
ఓ
సో ఈ ఇంతకుముందు మీరు అడిగిన క్వశ్చన్స్కి దానికి కంటిన్యూషన్గా ఇంకా మనకి ధమనులకు సంబంధించినటువంటి వ్యాధులు ఏవైతే ఉంటాయో అంటే బ్లాక్స్ ఎక్కడ కావచ్చు, ఈ బ్లాక్స్ అనేటివి హార్ట్ కాకుండా బ్రెయిన్లో అయితే పక్షం అవుతుందని పక్షవాతం వస్తుందని చెప్పాను.
సార్,
దాని ట్రీట్మెంట్స్ ఉన్నాయి ఇంటర్వెన్షన్ రేడియాలజీలో. అది కాకుండా కాళ్ళకు కూడా వెళ్ళే రక్తనాళాల్లో, మంచి రక్తనాళాల్లో సడన్గా బ్లాక్స్ వస్తే కాళ్ళు రంగు మారడం, దాని తర్వాత కాళ్ళు చచ్చిపోడిపోవడం, ఇలా ఇవి కూడా ఎమర్జెన్సీ లాగా రావచ్చు మనకి. వాటిలలో కూడా ఓపెన్ సర్జరీ లేకుండా మనం దాన్ని క్లియర్ చేసే అవకాశం ఉంటుంది. ఇది కాకుండా ఇంకా చాలా కామన్ కండిషన్ మనకు వెయిన్స్ బ్లాక్ అయినప్పుడు, వెయిన్స్ ఎక్కడ ఎప్పుడు బ్లాక్ కావచ్చు, డీవీటీ అంటాం, కాళ్ళలో చెడు రక్తనాళాలు బ్లాక్ అయితే కాళ్ళు వాపు వస్తుంది, ఎర్రగా అయిపోతుంది, నొప్పి విపరీతంగా ఉంటుంది, నడవలేరు. సో దీన్ని డీవీటీ, డీప్ వెయిన్ థ్రాంబోసిస్ అంటాం. సో అదే క్లాట్స్ కొన్నిసార్లు మైగ్రేట్ అయ్యి లంగ్స్ కూడా వెళ్తే థ్రాంబో ఎంబాలిజం పల్మరీ అంటారు. సో వీటికి కూడా ఇంటర్ ఇంటర్వెన్షన్ రేడియాలజీ పద్ధతిలో సత్వరంగా మనం చికిత్స చేసి పేషెంట్ రెండు మూడు రోజుల్లోనే నడిచే అవకాశం ఉంటుంది, తొందరగా డిశ్చార్జ్ కావచ్చు, కాలు వాపు కూడా తగ్గుతుంది. సో ఇవన్నీ కూడా మనకు ఈ ఇంటర్వెన్షన్ రేడియాలజీ పద్ధతిలో ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. ఇది కాకుండా బ్లాక్స్ ఒకనే కాకుండా కొన్నిసార్లు ఈ రక్తనాళాలు బ్లాక్ కావడం అనేది ఒక డిసీజ్ ప్రాసెస్. అలా కాకుండా రక్తనాళాలు ఎక్సెసివ్గా బ్లీడ్ అవుతుంటాయి కొన్నిసార్లు, లేదా రక్తనాళాలు వాపు వచ్చి ఉబ్బిపోయి ఉంటాయి కొన్ని కండిషన్స్లో.
Sir.
సో వాటిలలో కూడా మనం ఈ ఇంటర్వెన్షన్ రేడియాలజీ ద్వారా ఆ రక్తనాళాలను, రక్త కణ నాళాలు ఏవైతే ఉబ్బిపోయి ఉన్నాయో వాటిని క్లోజ్ చేయడం ద్వారా పేషెంట్ సిమ్టమ్స్ లేదంటే ఆ జబ్బు అనేది మాయమైపోతుంది.
Oh
సో దానికి ఎగ్జాంపుల్స్ ఏంటంటే బ్రెయిన్లో తీసుకుంటే కొన్నిసార్లు రక్తనాళాలు ఉబ్బి అన్యూరిజమ్స్ ఫామ్ అవుతాయి. సో దానివల్ల బ్లీడింగ్ అనేది జరుగుతుంటుంది బ్రెయిన్లో. సో అప్పుడు పేషెంట్ బ్లీ మినిమల్ బ్లీడింగ్తో వచ్చినప్పుడు మనం వెంటనే ఆ బబుల్ని లేదంటే ఆ ఎక్కువగా బ్లో అవుట్ అయినటువంటి ఆర్టరీని ఏవిఎం అంటాం, కొన్నిసార్లు మాల్ఫార్మేషన్స్ అంటాం. సో వాటిని కనుక మనం క్లోజ్ చేస్తే మళ్ళీ బ్లీడింగ్ కాకుండా మనం లైఫ్ సేవ్ చేయొచ్చు. సో ఇవన్నీ కూడా నేను చెప్పినట్టు తల ఓపెన్ చేయకుండా చేయొచ్చు లోపల నుంచి. ఇది కాకుండా కొన్నిసార్లు ఇంటర్నల్ రక్తస్రావం అయిపోతుంటుంది, మనకు యాక్సిడెంట్ జరిగిన తర్వాత కానీ, కొన్నిసార్లు లివర్ ఇంజురీ అవుతుంది, లేదంటే స్ప్లీన్ ఇంజురీ అవుతుంది, కాలేయము లేకపోతే ఈ క్లోమగ్రంథి దగ్గర ఉన్నటువంటి స్ప్లీను, ఇవన్నీ దెబ్బ తగిలినప్పుడు కూడా మనం ఓపెన్ సర్జరీ లేకుండా కొన్నిసార్లు ఈ లోపల నుంచి ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. కొన్నిసార్లు సర్జరీ చేసిన తర్వాత లేదంటే కొన్ని క్యాన్సర్లలో కూడా ఇంటర్నల్ బ్లీడింగ్ అవుతుంది. సో వాటికన్నిటికి కూడా మనం ఓపెన్ సర్జరీ లేకుండా సత్వరమే the bleeding bleeding మనం కంట్రోల్ చేయొచ్చు ఈ పద్ధతి ద్వారా.
oh
సో ఇది కాకుండా కొన్నిసార్లు రక్తనాళాలు కొన్ని డిసీజ్ ప్రాసెస్లో ఉబ్బి ఉంటాయండి బాగా, లైక్ కంతులలో యూట్రైన్ ఫైబ్రాయిడ్స్ అంటాం, గర్భాశయ కంతులు.
yes yes
so దానివల్ల కానీ లేదంటే ప్రోస్టేట్ వాపు వస్తుంది వయసు పెరిగిన వాళ్ళు, యాభై ఏళ్ళు యాభై ఏళ్ళు పెరిగిన వాళ్ళలో. సో వీటికన్నిటికీ కన్వెన్షనల్గా ఓపెన్ సర్జరీస్ ఉన్నాయి. ఇప్పుడు ఈ కొత్తగా లేటెస్ట్గా ఏంటంటే వీటికన్నిటికి కూడా వాటికి ఏవైతే రక్తనాళాలు ఉబ్బి ఉన్నాయో వాటిని సెలెక్టివ్గా అంటే వాటి ఒక్క ఆ రక్తనాళంలోకే వెళ్ళి మనం కొన్ని పార్టికల్స్ ఇంజెక్ట్ చేసి వాటిని క్లోజ్ చేసేస్తాం.
ఓకే
మన గర్భాశయం కానీ ప్రోస్టేట్ కానీ ఏమి ఇబ్బంది కాకుండా ఆ వాపు ప్రాంతం ఏదైతుందో అదొక్కటే మనకు ష్రింక్ అయిపోతుంది, చిన్నగా అయిపోతుంది. సో పేషెంట్కు ఆ గర్భాశయం ఆ కంతు వల్ల వచ్చే ప్రాబ్లం కానీ, ఈ ప్రోస్టేట్ సమస్య వల్ల వచ్చేటువంటి సిమ్టమ్స్ కానీ, అంటే యూరిన్ ఆగిపోవడం, మధ్య మధ్యలో ఫ్రీక్వెంట్గా యూరిన్ రావడం, సో యూరిన్ సరిగా పోయలేకపోవడం, ఈ సమస్యలు, లేదా గర్భాశయం కంతి ఫైబ్రాయిడ్ వల్ల వచ్చేటువంటి సమస్య ఏదైతుందో బ్లీడింగ్, మనకి మెన్సెస్ ఎక్కువ రావడం, ఈ సిమ్టమ్స్ అన్నీ కూడా ఈ ప్రక్రియ చేసిన తర్వాత వెంటనే తగ్గిపోతాయి.
సో ఇవన్నీ కూడా సర్జరీకి మనం ఆల్టర్నేటివ్గా చెప్పుకోవచ్చు, అడ్వాన్స్ ట్రీట్మెంట్ లాగా చెప్పుకోవచ్చు.
Right sir.
Yeah
And ఈ ఎంబోలైజేషన్ విధానం అంటే ఏంటి, అది ఎందుకు?
యా ఎం యా ఎంబలైజేషన్ అనేది ఒక టెక్నికల్ టర్మ్ అండి. ఆ term అనేది దేనికంటే రక్తనాళాలను క్లోజ్ చేసే పద్ధతిని ఎంబలైజేషన్ అంటారు.
Sir
అంటే మనం రక్తనాళాలని ఏ కొన్ని అనవసరంగా ఉన్నటువంటి రక్తనాళాలు, లేదంటే రక్తనాళాలు ఉబ్బిపోయి అక్కడి నుంచి రక్తస్రావం అయ్యేటువంటి రక్తనాళాలను కొన్నిసార్లు మనం కావాలని వాటిని క్లోజ్ చేయాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే
ఆ క్లోజ్ చేయడం ఓపెన్ సర్జరీ ద్వారా చేయొచ్చు, లేదంటే ఇంటర్వెన్షన్ రేడియాలజీ పద్ధతి ద్వారా కూడా చేయొచ్చు. ఇంటర్వెన్షన్ రేడియాలజీ పద్ధతిలో కనుక ఆ రక్తనాళాలను సెలెక్టివ్గా క్లోజ్ చేయగలిగితే దాన్ని ఎంబోలైజేషన్ అంటాం. సో దాంట్లో ఏంటంటే అదే సేమ్ మనం ఆ రక్తనాళం వరకు చేరి ఎలా చేరుతాం, ఒక క్యాథటర్ను మనం తొడల ద్వారా పంపించి ఏదైతే ఆ టార్గెట్ ఏరియా రక్తనాళం ఉంటుందో అన్నీ కూడా మనకు బాడీలో అన్నీ ఇంటర్ కనెక్టెడ్ ఉంటాయి రక్తనాళాలు. అంటే మనకు ఒక సిటీలో ఎట్లయితే under ground complete drainage system కానీ లేదా వాటర్ పైప్ సిస్టమ్ కానీ ఉంటుందో మన బాడీలో కూడా అలాంటి సిస్టమ్ ఉంటుంది.
సార్
రక్తనాళాలు కానీ ఒక ఒకటి ఒక ద్వారా ఒకదాని ద్వారా అన్నీ కనెక్ట్ అయి ఉంటాయి. అంటే బ్రెయిన్ రక్తనాళం కూడా మనం తొడ ద్వారా మనం రీచ్ కావచ్చు.
ఓకే
అలానే ఒక ఎడమ కాలు పాదం ఉన్నటువంటి రక్తనాళాన్ని మనం కుడి తొడ ద్వారా నుంచి రీచ్ కావచ్చు.
ఓకే
అలానే ఎడమ చేయి దగ్గర మనకి ఎక్కడైనా వాస్కులర్ రక్తనాళం ఉబ్బిందంటే మనం కుడి తొడ నుంచి అక్కడికి రీచ్ కావచ్చు. సో అలాంటి రోడ్ మ్యాప్ ఆల్రెడీ మనకు సిస్టంలో ఆల్రెడీ భగవంతుడు ఏర్పరిచాడు. సో దాంట్ని మనం ఆ టార్గెట్ ఏరియాని చూస్ చూస్ చేసుకొని మనం ట్రీట్ చేసే పద్ధతి ఇంటర్వెన్షన్ రేడియాలజీ అనమాట. సో ఎంబోలైజేషన్లో ఏంటంటే ఆ రక్తనాళం ఏదైతే ఉబ్బి ఉందో, లేదంటే దాని మీద బబుల్స్ ఉన్నాయో, లేదంటే అది చెడు రక్తనాళాలకు మంచి రక్తం కలిసిపోయి ఉన్నాయో, ఇలాంటి కండిషన్స్లో దాన్ని క్లోజ్ చేయాల్సిన అవసరం వస్తే ఓపెన్ చేయకుండా ఇంటర్వెన్షన్ రేడియాలజీ పద్ధతిలో ఆ క్యాథెటర్ను పంపించి అక్కడ కొన్ని పార్టికల్స్, గమ్ కానీ గ్లూ కానీ లాంటి మెటీరియల్స్, బయోకంపాటిబుల్ మెటీరియల్స్ పెట్టి దాన్ని క్లోజ్ చేయడం జరుగుతుంది. దీన్ని టెక్నికల్గా మనం ఎంబలైజేషన్ అంటాం.
రైట్ డాక్టర్, జనరల్గా ఇంటర్వెన్షనల్ రేడియాలజిస్టులు ఎలాంటి పరికరాలు వాడుతూ ఉంటారు మీరు? ఇప్పుడైనా ఎక్విప్మెంట్ కొత్తగా వచ్చిందా ఈ మధ్యన?
సో దీంట్లో రెండు రకాలుగా ఉంటాయండి. ఒకటేమో మనము ఏ స్కాన్లో చూస్తూ ట్రీట్మెంట్ చేస్తున్నాము, ఇంకొకటి ఏ పరికరం వాడుతూ ట్రీట్మెంట్ చేస్తున్నాం. సో కన్వెన్షనల్గా మోస్ట్ ఆఫ్ the రక్తనాళ ప్రాబ్లమ్స్ ఏవైతున్నాయో యాంజియోగ్రఫీ పద్ధతిలో చేస్తాం. అంటే క్యాత్ ల్యాబ్లో ఫ్లోరోస్కోపీలో చూస్తూ చేస్తాం. ఇప్పుడు దాంట్లో త్రీ డీ టెక్నాలజీ వచ్చింది, బైప్లేన్ టెక్నాలజీ వచ్చింది. సో అది యాంజియోగ్రఫీ గురించి. పరికరాల వైపు వస్తే నేను సో మనం ఏమి యూజ్ చేస్తామంటే ఒకటేమో వైర్లు, క్యాథెటర్స్ కాకుండా స్టెంట్లు, బెలూన్స్, దాని తర్వాత ఎంబలైజేషన్ మెటీరియల్స్, కొన్నిసార్లు రేడియేషన్ పార్టికల్స్. సో ఇవన్నీ కూడా specific to the organ, specific to the ఆ డిసీజ్ ప్రాసెస్, దానికి ఏదైతే అవసరమో దాన్ని మనం బాస్కెట్లు, చిన్న చిన్న బాస్కెట్ లాంటివి ఉంటాయి మా దగ్గర. సో అవి ఏంటంటే ఆ క్లాట్స్ని మనం అక్కడి వరకు వెళ్ళి ఆ క్లాట్ని తీసేస్తుంది ఆ బాస్కెట్. ఆ బాస్కెట్ మళ్ళీ అలా ఉండదు.
కొన్నిసార్లు అంబ్రెలా లాంటి ఫిల్టర్స్ ఉంటాయి. అంటే మనం ప్రొసీజర్ చేసేటప్పుడు ఆ రక్త గడ్డ అనేది వెళ్ళకుండా అది క్యాచ్ చేస్తుంది. సో ఇలాంటి వెరీ అడ్వాన్స్డ్ టెక్నాలజీ అనేది ఉంది. ఇంకా ఇది కాకుండా బెలూన్స్ ఉంటాయి. ఎక్కడైతే బ్లాక్ ఉందో ఆ బ్లాక్ని క్లియర్ చేయడానికి బ్లే బెలూన్స్ యూజ్ చేస్తాం. ఇంకా ఇవి కాకుండా ఇప్పుడు మనం ఇంట్లో వాక్యూమ్ పంప్ యూజ్ చేస్తాం.
Yes sir.
ఏదైనా డస్ట్ ఉంటే కానీ, లేదంటే మనకు ప్లంబర్ని పిలిస్తే వాళ్ళు అలాంటి కైండ్ ఆఫ్ వాక్యూమ్ పంప్ని లేదంటే రిమూవర్ మెకానిజమ్స్తోని మనం క్లియర్ చేస్తారు పైప్స్ని. సో అలాంటి వాక్యూమ్ పంప్స్ బ్రెయిన్లో వెళ్ళేటువంటి పైపులు ఇప్పుడు మనకు ఆ క్యాథటర్స్ వచ్చాయి. క్యాథటర్ అంటే పైప్ అనమాట, వెరీ మ్యాలియబుల్ పైపు. అది మనకు ఎక్కడైతే బ్లాక్ ఉంటుందో అక్కడి వరకు వెళ్తుంది. సో బ్రెయిన్లో బ్లాక్ ఉంటే ఆ పైపును మన తొడ నుంచి ఇన్సర్ట్ చేస్తే అది బ్రెయిన్ వరకు వెళ్ళి అప్పుడు మనం వాక్యూమ్ పంప్ని కనెక్ట్ చేస్తాం. అప్పుడు ఆ క్లాడ్ అంతా కూడా మనకు బయటకు వచ్చేస్తుంది. సో ఇవన్నీ లేటెస్ట్ అడ్వాన్సెస్ వచ్చాయి, బెలూన్స్ ద్వారా కానీ, స్టెంట్స్ ద్వారా కానీ, ఈ ఆస్పిరేషన్ అంటాం వాక్యూమ్ పంప్ని, ఆస్పిరేషన్ టెక్నాలజీ కానీ, embolic particles కానీ.
Sir
సో అక్కడ ఉన్న ప్రాబ్లం ఏదైతే ఉందో దాన్ని బట్టి మనం దాన్ని ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది.
అంటే సార్ ఒకటి డౌట్, ఇప్పుడు ఏదైనా సర్జరీ వచ్చింది, అది ఇందులో చేసేయచ్చా, లేదు ఇంటర్వెన్షనల్ రేడియాలజీ ద్వారా చేయాల్సినవే మీ దగ్గరకు వస్తాయా? అలాంటి పర్టికులర్ డివిజన్ ఏమైనా ఉంటుందా?
నేను ఇంతకుముందు చెప్పినట్టు కొన్ని ఇప్పటి వరకు అన్నిటికీ ఇంటర్వెన్షన్ రేడియాలజీలో ట్రీట్మెంట్ అయితే అవైలబుల్ ప్రస్తుతానికి లేదు. కొన్ని స్పెసిఫిక్ డిజీజెస్ ఉన్నాయి. సో మనం దాన్ని త్రీ కేటగిరీస్గా డివైడ్ చేసుకోవచ్చు. ఒకటి ఎమర్జెన్సీ కండిషన్స్, దాని తర్వాత కంతులు, దాని తర్వాత క్యాన్సర్లు.
సార్ ఓకే.
ఈ మూడు కండిషన్ లాగా డివైడ్ చేసుకోవచ్చు. సో అండర్స్టాండింగ్ కోసం. సో ఎమర్జెన్సీ కండిషన్స్ నేను చెప్పినట్టు బ్రెయిన్ స్ట్రోక్లో చాలా అప్లికేషన్స్ ఉన్నాయి. పేషెంట్ కాకపోతే ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మనం రాగలిగితే ఆ క్లాట్ తీసేస్తే వెంటనే పక్షవాతం నుంచి బయటపడే అవకాశం ఉంటుంది.
ఎస్.
ఇంకా ఎమర్జెన్సీస్లో డీప్ వెయిన్ థ్రాంబోసిస్ అంటే ఈ రక్త సారీ కాళ్ళల్లో రక్తం గడ్డకట్టడం, దానికి కూడా, లేదంటే పల్మోనరీ థ్రాంబో ఎంబాలిజం అంటే రక్తం అనేది ఆ గడ్డలు అనేది లంగ్స్లోకి వెళ్ళడం, ఇవన్నీ major life threatening conditions. So వీటిలలో మనం ఈ ట్రీట్మెంట్ చేయగలిగితే, ఈ ఇంటర్వెన్షన్ ట్రీట్మెంట్ చేయగలిగితే వెంటనే పేషెంట్ రికవర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇవి కాకుండా కొన్ని కామన్ కండిషన్స్ తీసుకుంటే కొన్ని కామన్ కండిషన్స్ తీసుకుంటే థైరాయిడ్లో కంతులు వస్తుంటాయి, థైరాయిడ్ నాడ్యూల్ అంటాం, లేదంటే ప్రోస్టేట్ వాపు, లేదు అంటే యూట్రైన్ ఫైబ్రాయిడ్స్.
అవును.
సో ఇవి చాలా కామన్ కండిషన్స్. మనం రెగ్యులర్గా పది మందికి స్క్రీన్ చేస్తే అట్లీస్ట్ ఇద్దరు ముగ్గురికి ప్రాబ్లం ఉంటుంది.
ఓకే
సో జనరల్ పాపులేషన్ చాలా కామన్ కండిషన్. వీటిలన్నింటిలో కూడా మనకు ఇంటర్వెన్షన్ రేడియాలజీ ద్వారా ట్రీట్మెంట్స్ అనేటివి ఉన్నాయి.
సార్.
ఇంకొకటి కాకుండా ఇంకొకటి క్యాన్సర్. క్యాన్సర్లో ట్రీట్మెంట్స్ అంటే లివర్ క్యాన్సర్లో, కిడ్నీ క్యాన్సర్లో, లంగ్ క్యాన్సర్లో మనకు ఇంటర్వెన్షన్ రేడియాలజీ ద్వారా ట్రీట్మెంట్ చేయొచ్చు. ఎలాంటి ట్రీట్మెంట్ చేయొచ్చు అంటే ఆ క్యాన్సర్ గడ్డలో నీడిల్ చొప్పించుతాం స్కిన్ ద్వారా. ఆ నీడిల్ ద్వారా హీట్ జనరేట్ అయిపోయి ఆ క్యాన్సర్ గడ్డ అవుతుందో మొత్తం కూడా అది డెడ్ అయిపోతుంది.
ఓకే.
సో బర్న్ చేయడం వల్ల డెడ్ అయిపోతుంది. ఓన్లీ ఆ మనం ఆ టార్గెటెడ్గా ఓన్లీ ఆ ట్యూమర్ని మాత్రమే ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. సరౌండింగ్ లివర్కి కానీ కిడ్నీకి కానీ ఎలాంటి డ్యామేజ్ అనేది మినిమైజ్ చేయడం జరుగుతుంది. సో ఈ మూడు రకాలుగా మనం ఈ మనం ట్రీట్ చేసే వ్యాధులను డివైడ్ చేయొచ్చండి. యా
సార్, జనరల్ డౌట్, సక్సెస్ రేట్ ఎలా ఉంటుంది సార్? ఏమైనా ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయా ఓపెన్ సర్జరీ లాగా ఇందులో?
సో ఫెయిల్యూర్ అనేది ఒకటి ఏంటంటే డిసీజ్ ఏ స్టేజ్లో ఉంది అనేది ఒకటి, ఎంత పెద్దగా ఉంది, ఎంత అడ్వాన్స్ స్టేజ్ అనేది, దాని తర్వాత మనం కరెక్ట్ పరికరం యూజ్ చేస్తున్నామా అనేది, దాని తర్వాత experience of the doctor. So ఈ మూడు కూడా మనకు డిపెండ్ అవుతుంది. సో కరెక్ట్ పరికరాన్ని కరెక్ట్ డిసీజ్ని సెలెక్ట్ చేసుకొని చేస్తే మనకు కాంప్లికేషన్స్ కానీ లేదంటే ఫెయిల్యూర్ కానీ తగ్గుతాయి.
సార్ ఓకే. అండ్ చాలామంది మనం చూస్తుంటాం, మీరు వెయిన్స్ అన్నప్పుడు గుర్తొచ్చింది, varicose veins చాలా సఫర్ అవుతూ ఉంటారు.
Yeah yeah yeah
ఈ ఇంటర్వెన్షనల్ రేడియాలజీలో దానికి మంచి ట్రీట్మెంట్ ఉందా?
యా వారికోస్ వెయిన్స్ చాలామందికి ఇప్పుడు అవేర్నెస్ వచ్చింది. సో దానికి రెండు మూడు ట్రీట్మెంట్స్ ఉన్నాయి ఇప్పుడు. ఒకటి ఓపెన్ సర్జరీ లేకుండా మూడు ట్రీట్మెంట్స్ ఉన్నాయి. ఒకటేమో లేజర్ పద్ధతి ద్వారా చేస్తారు. లేజర్ ద్వారా ఒక చిన్న పరికరాన్ని చొప్పించి వెయిన్లోకి ఆ వెయిన్ని క్లోజ్ చేయడం జరుగుతుంది. లేదంటే గ్లూ ఇంజెక్షన్ ద్వారా కూడా చేయొచ్చు. లేదంటే స్క్లీరోథెరపీ అని ఉంటుంది. అంటే స్క్లీరోసెంట్ అనేది ఒక లిక్విడ్ మెటీరియల్ మనం ఇంజెక్ట్ చేయడం జరుగుతుంది. సో దాని ద్వారా కూడా ఈ వారికోస్ వెయిన్స్ ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఇంటర్వెన్షన్ రేడియాలజీ ద్వారా వచ్చినటువంటి చికిత్సా పద్ధతులే.
Okay sir. And ఇప్పుడు ఈ స్ట్రోక్ వచ్చిన వాళ్ళలో స్టెంట్స్ గురించి ఎక్కువ మాట్లాడుకుంటూ ఉంటారు, అక్కడ ఎలా ఉంటుంది?
సో స్ట్రోక్ అంటే మనం, నేను బ్రెయిన్ స్ట్రోక్ గురించి చెప్తున్నాను.
Okay.
Brain stroke, so brain stroke గురించి మనం మాట్లాడుకుంటే పక్షవాతం అనేది కి కన్వెన్షనల్గా ఒక ఇంజెక్షన్ ఉంటుందండి. ఆ ఇంజెక్షన్ నాలుగున్నర గంటల లోపల పేషెంట్ కనుక హాస్పిటల్కి రాగలిగితే ఆ ఇంజెక్షన్ ఇస్తే ముప్పై నుంచి నలభై పర్సెంట్ ఆఫ్ పేషెంట్స్ కంప్లీట్గా ఇంప్రూవ్ అయిపోతారు. థ్రాంబోలైసిస్ ట్రీట్మెంట్ అంటారు. సో ఇది కాకుండా కొంతమంది పేషెంట్స్ ఎవరైతే ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ తర్వాత వస్తారో, లేదంటే క్లాట్స్ చాలా పెద్దగా ఉంటాయి కొన్నిసార్లు, సో అలాంటి వాటికి ఇంజెక్షన్ కొన్నిసార్లు సరిపోకపోవచ్చు. సో మనం ఈ ట్రీట్మెంట్ని ఇరవై నాలుగు గంటల వరకు చేయొచ్చు. ఏ ట్రీట్మెంట్? థ్రాంబెక్టమీ అనే ట్రీట్మెంట్. అంటే ఏం చేస్తామంటే నేను ఇంతకుముందు చెప్పినట్టు చిన్న బాస్కెట్ లాంటి డివైస్ ఆ క్లాట్ వరకు తీసుకెళ్ళి దాంట్లో చొప్పించి దాన్ని ఒక కైండ్ ఆఫ్ అది అది లాగేస్తుంది అనమాట. మనం మళ్ళీ లాగినప్పుడు ఆ క్లాట్ను కూడా తనతో పాటు తీసే తీసేస్తుంది.
Sir
so ఆ రక్త సరఫరా అనేది మొత్తం క్లియర్ అయిపోతుంది. ఒక్కసారి రక్త సరఫరా క్లియర్ అయిపోయిందంటే వెంటనే బ్రెయిన్ ఫంక్షన్ నార్మల్ అయిపోతుంది, వెంటనే పక్షవాతం ఇంప్రూవ్ అవుతుంది. ఎందుకు పక్షవాతానికి బ్రెయిన్కి రక్త సరఫరాకు సంబంధం ఏంటంటే రక్తం సరఫరా బ్లాక్ అయినప్పుడు బ్రెయిన్కి సంబంధించినటువంటి కావాల్సినటువంటి గ్లూకోజు, ఆక్సిజన్ ఏవైతే ఉన్నాయో వెంటనే స్టాప్ అయిపోతాయి.
sir
అప్పుడు బ్రెయిన్ ఫంక్షన్ ఆగిపోతుంది. బ్రెయిన్ ఫంక్షన్ ఆగిపోయినప్పుడు ఏమవుతుందంటే దానికి సంబంధించినటువంటి ఫంక్షన్ అనేది ఆగిపోతుంది. అంటే ఇప్పుడు ఎడమవైపు బ్రెయిన్ బ్రెయిన్ తీసుకుంటే కుడివైపు కాలు చేయి పనిచేయదు, కుడివైపు కా బ్రెయిన్ తీసుకుంటే ఎడమవైపు కాలు చేయి పనిచేయదు. ఎడమవైపు బ్రెయిన్లో కొన్ని పార్ట్స్లో డ్యామేజ్ అయితే మాట పోతుంది, మెమొరీ పోతుంది. సో ఆ స్పెసిఫిక్ రక్తనాళం ఎక్కడైతే బ్లాక్ అయిందో ఆ బ్లాక్ అయిన రక్తనాళాన్ని మనం క్లియర్ చేయగలిగితే ఇన్ టైం, సమయం లోపల ఒక విండో పీరియడ్, ఒక గోల్డెన్ అవర్ అని ఉంటుంది.
okay
ఆ గోల్డెన్ అవర్ లోపల మనం కనుక క్లియర్ చేయగలిగితే ఇవన్నీ కూడా రికవరీ వెంటనే కావచ్చు, లేదా ఫాస్టర్ రికవరీ ఉంటుంది. మనం ఏం చేయని దాంతో కంపేర్ చేస్తే డెఫినెట్గా ఈ ట్రీట్మెంట్ ద్వారా ఫాస్టర్ రికవరీ అనేది ఉంటుంది. సో ఆ గోల్డెన్ అవర్ ఎంత అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ అండి.
okay
సో ఈ చేసే పద్ధతిని, ఆ చికిత్స పద్ధతి పేరు థ్రాంబెక్టమీ.
సో మేము కొన్నిసార్లు దీన్ని టీవీ ఛానల్స్ ద్వారా కానీ electronic media sorry print media ద్వారా చెప్తుంటాము. దాని దాని తర్వాత చాలామంది పేషెంట్స్ ఆల్రెడీ డ్యామేజ్ అయ్యి బ్రెయిన్ డ్యామేజ్ అయ్యి స్ట్రోక్ ఎప్పుడో వచ్చిన వాళ్ళు కాల్ చేస్తూ ఉంటారు, సార్ ఏమన్నా చేయొచ్చా మీరు, ఇది మీకు అవేర్నెస్ ప్రోగ్రామ్ లాగా చెప్పారు.
ఓకే.
అయితే అది చేయొచ్చు అంటే అది ఒక పీరియడ్ తర్వాత దాటిన తర్వాత చేయడానికి ఉండదు. So this is very important, ఎందుకంటే దీన్ని మనం జనరల్ కమ్యూనిటీలో అవేర్నెస్ లాగా అందరూ చెప్పాలి. మన బంధువుల్లో కానీ చాలామంది కాల్ చేయి వీక్నెస్ అయితే ఆర్థోపెడిషన్ దగ్గరకు లేకపోతే ఇంకెవరి దగ్గరకు వెళ్తారు, లేదా జనరల్ ఫిజిషియన్ దగ్గరికి వెళ్తారు.
ఎస్ సార్, ఫస్ట్ అక్కడికే. ఎస్.
సో నేను వెళ్ళడంలో తప్పులేదు, బట్ ఏంటంటే మనకు ఆ టైంలో ఆ ట్రీట్మెంట్ అనేది అక్కడ అవైలబిలిటీ ఉందా లేదా అనేది ఇంపార్టెంట్.
ఓకే.
సో ఈ థ్రాంబలైసిస్ ఇంజెక్షన్ ఏదైతే చెప్పాను, లేకపోతే ఆ థ్రాంబెక్టమీ ట్రీట్మెంట్ ఏదైతుందో ఆ ఆ ట్రీట్మెంట్ ఆ హాస్పిటల్లో ఉంటే పర్లేదు, లేకపోతే మనము అనవసరంగా పేషెంట్ తిరగడంలో చాలా టైం వేస్ట్ అయిపోతుంది.
లేకపోతే మాత్రం
సో ఆ అవైలబుల్ ఉన్నటువంటి సెంటర్కి మనం తొందరగా రీచ్ కాగలిగితే, మనం వెంటనే థ్రాంబెక్టమీ చేయగలిగితే రికవర్ రిజల్ట్స్ అనేది అమేజింగ్గా ఉంటాయి. సో ఇప్పుడు మీరు ఒక కంపేర్ చేయండి, మనం ట్రీట్మెంట్ చేయకుండా ఓన్లీ మేజర్ మెడికల్ ట్రీట్మెంట్ చేసిన పేషెంట్ బెడ్ బౌండ్ ఉండి సిక్స్ మంత్స్ వన్ ఇయర్, తను ఒకవేళ ఆ ఇంటి యజమాని అయితే తన మీద డిపెండ్ అయిన వాళ్ళంతా కూడా లైఫ్ లాంగ్ డిపెండ్ అయిపోతారు.
రైట్ సార్, అవును.
సో ఆ ఫంక్ ఆ ఫ్యామిలీ అంతా దెబ్బతింటుంది. సో తన కాన్ఫిడెన్స్ లెవెల్స్ కూడా చాలా డౌన్ అయిపోతాయి ఓవరాల్గా. సో అదే ఒక మనం ఈ ట్రీట్మెంట్ చేస్తే వెంటనే ఒక వన్ వీక్లో రికవర్ అయ్యారు, మళ్ళీ జాబ్కి వెళ్తున్నారు, కంప్లీట్గా ఫంక్షనల్గా ట్రీట్మెంట్ చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు, అండ్ తను ఎఫెక్టివ్గా జాబ్ చేస్తున్నారు. సో డిఫరెన్స్ is awareness, వాళ్ళకు తెలుసు, వీళ్ళకి తెలియదు.
ఎస్ సార్,
ఈ ట్రీట్మెంట్ ఉంది, ఈ ఈ సెంటర్కి వెళ్ళాలి, ఇలాంటి ట్రీట్మెంట్ అడ్వాన్సెస్ ట్రీట్మెంట్స్ ఉన్నాయని చెప్పి. ఇప్పుడు మనకు హార్ట్ అటాక్ అంటే చెస్ట్ పెయిన్ అంటే వెంటనే హాస్పిటల్కి వెళ్తాం, బట్ పక్షవాతంకి ఇలాంటి ట్రీట్మెంట్ ఉంది, ప్లస్ ఈ ట్రీట్మెంట్ ఈ హాస్పిటల్లో ఉంది, ఈ ట్రీట్మెంట్ చేస్తే తొందరగా రికవర్ అవుతారు అనేటువంటి యాక్సెప్టెన్స్ అనేది మనకు ఇంకా జనరల్ కమ్యూనిటీలో అనేది వెళ్ళాలి.
రాలేదు. రైట్ సార్, ఇంటర్వెన్షనల్ రేడియాలజీ అపోలోలో ఎలా ఉంటుంది?
యా
ఏదైనా ఒక కేసు వివరిస్తారా మీ అనుభవంలోకి వచ్చింది జనాలకి, టీవీ నైన్ వ్యూవర్స్కి ఎలా ఉంటుంది అపోలో?
యా అంటే ఇప్పుడు ఇంటర్వెన్షన్ రేడియాలజీ అపోలో హాస్పిటల్లో మనం తల నుంచి కాలు వరకు అన్ని కాన్ఫిడెన్స్గా చేస్తామండి. వీటి వివిధ రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ చేస్తాం, ప్రాబ్లమ్స్ ట్రీట్ చేస్తాం. అంటే మేము రొటీన్గా మేము చేసే వర్క్ చెప్తాము. సో కొన్ని కండిషన్, ఇప్పుడు బయాప్సీ అనేది ఒకటి ఉంటుంది, అంటే అల్ట్రాసౌండ్ ద్వారా లేదా సిటీ స్కాన్ ద్వారా డిసీజ్ని డయాగ్నోజ్ చేయడం. కంతి ఒకటి వచ్చింది, ఏదైనా రికగ్నైజ్ చేసింది బాడీలో, సిటీ స్కాన్లో చేసాము, సిటీ స్కాన్లో కానీ అల్ట్రాసౌండ్ ఏదైనా బయటపడింది, బట్ దాంట్లో ఏంటి దాని స్వభావం ఏంటి తెలుసుకోవడానికి ముఖ పరీక్ష చేయాల్సి ఉంటుంది. సో ఆ ముఖ పరీక్ష పురాతన పద్ధతులు అయితే ఓపెన్ చేసి చేసేవాళ్ళు. ఇప్పుడు ఇంటర్వెన్షన్ రేడియాలజీలో స్కాన్లో చూస్తేనే కట్టు ఏం కుట్టు లేక కోత లేకుండా డైరెక్ట్గా మనం శాంపుల్ తీసుకోవచ్చు. సో దాన్ని బయాప్సీ టెస్ట్ అంటాం. సో ఆ టెస్ట్లు రెగ్యులర్గా చేస్తుంటాం. అది వచ్చిన తర్వాత దాన్ని ఫర్దర్గా కొన్ని క్యాన్సర్స్కి మనం డైరెక్ట్గా కూడా ఈ ఇంటర్వెన్షన్, జస్ట్ నేను చెప్పిన లివర్ క్యాన్సర్ ఉందనుకోండి, సో దానికి డైరెక్ట్గా దాన్ని నీడిల్ పెట్టి అబ్లేట్ చేయడం, రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ అంటాం. లేదంటే దాంట్లో దానికి సప్లై చేసేటువంటి ఆ ట్యూమర్కి సప్లై చేసేటువంటి రక్తనాళాన్ని బ్లాక్ చేయడం జరుగుతుంది.
సో దానివల్ల కూడా ట్యూమర్ కంప్లీట్గా మనకు క్యూర్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇది క్యాన్సర్కి సంబంధించి. దాని తర్వాత ఎంతోమంది పేషెంట్స్ ఇప్పుడు లాస్ట్ టూ త్రీ వీక్స్లో కూడా మనం కంప్లీట్ బ్లాక్తో వచ్చిన వాళ్ళు, రక్తనాళం బ్లాక్తో వచ్చి పక్షవాతంతో వచ్చిన వాళ్ళు, సో వాళ్ళకి మనం ట్రీట్మెంట్ చేసిన తర్వాత టూ త్రీ డేస్లో వాళ్ళు నడవడం జరిగింది. దాని తర్వాత ఫోర్ ఫైవ్ డేస్లో మనం డిశ్చార్జ్ చేయడం జరిగింది. సో ఇవన్నీ కూడా అంటే ఇది ఒక అమేజింగ్ స్పెషాలిటీ. అన్ని రక్తనాళాల ప్రాబ్లమ్స్, వెదర్ అది తలకు సంబంధించింది కానీ, లేదా లివర్కి సంబంధించింది కానీ, లేకపోతే కాలుకి సంబంధించింది కానీ, అన్నీ కూడా మనం కాంప్రహెన్సివ్గా ఒక వన్ అండర్ ఫ్లో చేస్తున్నాము. దీనికి సంబంధించినటువంటి అన్ని అడ్వాన్స్ ఎక్విప్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి మన దగ్గర ఉన్నాయన్నమాట. Expertise, experience and equipment, everything is available at Apollo.
Okay in Apollo at Apollo right.
Yeah yeah
Thank you doctor గారు, thank you interventional రేడియాలజీ గురించి మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు thank you.
thank you thank you thank you.
Right, ఇది వాళ్ళ LifeLine. చూస్తూనే ఉండండి టీవీ నైన్.